నిర్దిష్ట ప్రణాళికతో హైడ్రా ముందుకెళ్లాలని సీపీఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు అన్నారు. కబ్జాదారులను గుర్తించి వారి జాబితా బయటపెట్టాలని, ఓవైసీ పాటు పెద్దలున్న ఎవరున్నా చర్యలు తీసుకోవాల్సిందేనని డిమాండ్ చేశారు. అలాగే రంగనాథ్ కు దూకుడు ఎక్కువని, హైడ్రా పేరుతో పేద, మధ్యతరగతి ప్రజలను ఇబ్బంది పెట్టవద్దని సూచించారు.
ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో ఈ హైడ్రాని ఉపయోగించకపోతే నిజంగానే డ్రాగన్ అయింది. ప్రజలకు, తెలంగాణకు, రాష్ట్రానికి, రాష్ట్ర ప్రయోజనాలకు ఉపయోగదాయకంగా ఉండాలి. కానీ ఈ పేరుతో మీరు ఎవరి జోలికి వస్తారో తెలియక చిన్న చిన్న వాళ్ళు భయపడిపోతున్నారు. హైదరాబాదు విలువ కలిగినటువంటి నగరం అవటం వలన గత అనేక పర్యాయాలు అనేక పలుకుబళ్ళు కలిగిన వాళ్ళు ఆయా ముఖ్యమంత్రుల కాలంలో ఇక్కడ వందల ఎకరాలని ఫామ్ హౌస్ల పేరుతోనూ ఇంకో పేరుతోనూ ఇంకో పేరుతోనూ ఆక్రమణలు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ లిస్టులను బయట పెట్టాలి. గవర్నమెంట్గా నేను అనుకుంటున్నా ధైర్యంగానే పోతారనుకుంటున్నాను. ఏ ఒక్కళ్ళని స్పేర్ చేసినా నువ్వు చేసిన మంచి అంతా పోయిద్ది. రేవంత్ రెడ్డి గారికి నేను సలహా ఇస్తున్నా.